It was in twenty fourteen twenty fifteen నేను లండన్లో దేవుని వాక్యం చెప్పడానికి వెళ్ళిన యూకేలో. అక్కడ యూకే ట్రాఫిక్ ఎలా ఉంటుందంటే, ఒక్కసారి కనుక ట్రాఫిక్ ఆగిపోయిందంటే మినిమం త్రీ అవర్స్ పడుతుంది ఓ ప్రాంతం నుండి ఓ ప్రాంతానికి వెళ్ళడానికి. విపరీతమైన ట్రాఫిక్. ఒక సండే వచ్చింది, నాలుగు సంఘాల్లో నేను దేవుని వాక్యం చెప్పడానికి స్కెడ్యూల్ చేయబడ్డాను. Starting from morning seven o'clock. సాయంకాలపు ఆరాధన సాయంకాలం ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. అంతకుముందు ఆరాధనకి నేను వెళ్ళడానికి సుమారుగా ఒక గంట గంటన్నర ప్రయాణం ఉంది. వాళ్ళు అప్పటికన్నారు, వెస్లీ గారు మీరు టైంకి రాలేరేమో, ట్రాఫిక్లో చిక్కుపోతారేమో అంటే, ఏం పర్లేదు బ్రదర్, మీరు టైం అనౌన్స్ చేయండి, నేను వస్తాను, వాకింగ్ చెప్తాను. ఆదివారం వచ్చింది, మార్నింగ్ ఫస్ట్ సర్వీస్ మాట్లాడేశాను, సెకండ్ సర్వీస్ మాట్లాడేశాను, కొంచెం భోజనం చేసి థర్డ్ సర్వీస్ మాట్లాడాను. కొన్ని సందర్భాల్లో నా పరిస్థితులు అంటే కారులోనే భోజనం అనమాట. అదేదో ప్యాక్ చేసి ఇసేస్తే కారులో తినేసేయడమే. అలా లంచ్ కూడా అయిపోయింది, బయలుదేరాం. ఇంకా దగ్గరికి వచ్చేస్తున్నాం అనుకున్నాను. నేను ఇచ్చిన మాట ప్రకారం వెళ్ళిపోతున్నాను, టైం కనుక్కున్నాను అనుకున్నాను, ఈ లోపల కార్లన్నీ ఆగిపోవడం మొదలెట్టి. ఆ ట్రాఫిక్ ఎంత సివియర్గా ఉంది అంటే కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ నేను వెళ్ళాల్సిన టైం అయిపోయింది, వాళ్ళు ఆల్రెడీ పాటలు స్టార్ట్ చేశారు. ప్రభువా ఈ పరిస్థితి ఏంటి, నీ వాక్యం చెప్పడానికి అంత దూరం నుండి వచ్చాను ఇండియా నుంచి యూకే, ట్రాఫిక్లో ఇరుకుపోయాం, ప్రభువా సహాయం చేయి అని ప్రార్థన చేస్తున్నా. కారులో ఉన్న బ్రదర్స్ మేము అందరూ కూడా ప్రార్థన చేసాం, ప్రభువా show us a way to get there, I want to preach the word tonight. ఈరోజు నీ వాక్యం ప్రకటించాలి, చాలామంది వెయిట్ చేస్తున్నారని. ట్రాఫిక్ చూస్తూ ఉంటే ఒక్క ఇంచు కూడా కదలట్లేదు. మేము ఎలా ప్రయత్నం చేసినా గంట గంటన్నర పట్టేసేలాగా ఉంది, దగ్గరలోనే ఉంది కానీ వెళ్ళడానికి మాత్రం ఛాన్స్ లేదు. ఈ లోపల ఆరాధన అంతా అయిపోద్ది, అందరూ డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు ఉంటాయేమో, ప్రభువా సహాయం చేయమని ప్రార్థన చేశాను. దేవుని ప్రజలారా వినండి, అలా ప్రార్థన చేయగానే అమ్మ వెనకాల నుండి ఒక అంబులెన్స్ వస్తుంది. ఒక అంబులెన్స్ సైరన్ వేసుకుంటూ వస్తుంది. ఎవరో పేషెంట్ ఉన్నట్టున్నారు లోపల, ఎమర్జెన్సీలో తీసుకెళ్ళాలి. నేను చెప్పాను, బ్రదర్ మీరేం మొహమాట పడకుండా ఆ అంబులెన్స్ వెనకాలే మన కారు కూడా పోనిచ్చేయండి. బహుశా అందరూ ఏమనుకుంటారు, యూజువల్గా మన కారు వెళ్ళిపోతారంటే వెళ్ళనిస్తారా, ముందున్న వాళ్ళందరూ వెళ్ళనిస్తారా, వెళ్ళనివ్వరు కదా. ఈ అంబులెన్స్ వెనకాల వెళ్ళిపోతే బహుశా అందరూ అనుకుంటారు ఈ అంబులెన్స్లో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, అందును బట్టి వదిలేండిరా అనుకుని వదిలిపెట్టేస్తారని చెప్పగానే ఆ బ్రదర్ అండ్ బ్రదర్ మంచి ఐడియా ఇచ్చారని చెప్పి ఆ అంబులెన్స్ మమ్మల్ని క్రాస్ చేయగానే ఇంకా బంపర్ టు బంపర్ దాని వెనకాల మేము కూడా వెళ్ళిపోతుంటే అందరూ కూడా అంబులెన్స్కి దారి ఇచ్చేస్తున్నారు. ఈవెన్చువల్గా మాకు కూడా ఏమైపోతుంది, దారి క్లియర్ అయిపోతాం. ఆ కారు అటు జరిపి ఇటు జరిపి ఇటు జరిపి అటు జరిపి మొత్తం అంబులెన్స్ క్లియర్ చేసే కానీ అక్కడ నుంచి ఒక అర్ధ కిలోమీటర్లు మేము ప్రయాణం చేసేసరికి అక్కడ నుంచి మళ్ళీ ట్రాఫిక్ అంతా క్లియర్ అయిపోయి ఉంది. ఆ అంబులెన్స్ని దేవుడు మా కోసమే పంపించినట్టుగా ఆ పర్టికులర్ టైంలో ఎగ్జాక్ట్గా ఆ టైంలోనే ఎందుకు రావాలి, అది ఆ టైంలోనే రావడంతో దాని వెనకాల మేము రావడం రాగానే ఇంక ఇదే ఆఖరి పాట, ఇప్పుడు వెస్లీ గారు రాకపోతే మనలో ఏ ఒక్కరు ప్రేరేపించబడిన వాక్యం చెప్పేస్తారు అనుకుంటారంట వాళ్ళు. ఆ టైంలో ఆ పాట మూసే లోపల దేవుడు నడిపించాడు. దేవుడు నామాను స్తోత్రం కలుగును గాక. ఆశగల ప్రాణంలో దేవుడు ఏం చేస్తాడు? ఆయన తృప్తిపరిచే దేవుడు. కొన్నిసార్లు చిన్న విషయాలు కూడా ప్రార్థన చేయడం అవసరమా అని అనిపిస్తుంది. అపోహ తీసుకొస్తాడు ఆలోచన చేయండి పర్లేదు, చిన్న విషయం కూడా మీరు ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. దేవుడు ప్రార్థన ఆలకించువాడు. Is the prayer answering God. He will never disappoint you when you turn towards him. ఆయన వైపు నువ్వు చూసిన ప్రతిసారి దేవుణ్ణి నిరుత్సాహపరిచేవాడు కాదు. నా జీవితకాలం అంతయు నేను ఎవరికి ప్రార్థన చేస్తాను? ఆయనకే ప్రార్థన చేస్తాను. దేవుని దగ్గరే మనం ప్రార్థన చేయాలి. అనేక సార్లు మీకు చెబుతున్నాను, నువ్వు కన్నీళ్లు కార్చాలనుకుంటే ఆయన సన్నిధిలోనే కార్చు కన్నీళ్ళు. మనుషుల దగ్గర నువ్వు కన్నీళ్లు కారిస్తే లోకు అవుతావేమో, అపహాస్యంగా మాట్లాడతారేమో. ఈ రోజు నిన్ను ఆదరించినట్టుగా వారు ఉండొచ్చేమో, కానీ రేపొద్దున వారే నీ గురించి చెడుగా మాట్లాడొచ్చేమో. బంధువుల దగ్గర నువ్వు కన్నులు కాని కార్చినంత వరకు, నీ దగ్గర ఉన్నంత వరకు బాగానే ఉన్నట్టుగా నటిస్తారు, కానీ ఆ వెనకాల వెళ్ళి నువ్వు ఏడుస్తున్నది సంతోషపడే బంధువులు లేరంటారా? చాలామంది ఉన్నారు ప్రపంచంలో. నువ్వు పడిపోతే చూడాలనుకునేవారు, నువ్వు ఏడిస్తే చూడాలనుకునేవారు చాలామంది ఉంటారు. కానీ ఏ సమయంలో అయినా పరిగెత్తుకుని రాని దేవుని సన్నిధికి, యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు దానిలోనికి పరుగెత్తి ఎలా ఉంటాడు? సురక్షితంగా ఉంటాడు. యేసయ్య నామంలో నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు జవాబు ఉంది. నమ్మిన వారు దేవుని నామాన్ని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. Our God is prayer answering God. ఏ కష్టానికి కృంగిపోవద్దు, ఏ వైశ ఏ వైఫల్యానికి కృంగిపోవద్దు. You can rise up. నువ్వు లేవగలవు. చేయి, ప్రార్థన చేయి బలంగా. ప్రభు నీ ప్రార్థన వింటున్నాడు, అద్భుతాలు జరుగుతాయి. నా జీవితకాలం అంతా దేవుని స్తుతిస్తాను, నా జీవితకాలం అంతా దేవుని అసలు ఏం చేస్తాను? ప్రార్థిస్తాను. మూడవదిగా నూట ఇరవై ఎనిమిదో కీర్తన దగ్గరికి రండి. Psalm one hundred twenty eight in verse five, నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఐదో వచనం చదివితే దానిలో ఈ మాట రాయబడింది, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
ఈ మాట నాతో అందరూ చెప్పండి, నీ జీవితకాలమంతయు క్షేమము కలుగుట చూచెదవు. ఆమేన్. Praise the Lord. ఎంతమంది ఆశపడుతున్నారు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని? హల్లెలూయా.
దేవుడు మన క్షేమాన్ని భద్రతనిచ్చేవాడు. జీవితకాలం అంతా యెరూషలేమునకు క్షేమం కలగడం నువ్వు చూస్తావు. నీ కన్నులు క్షేమ దృశ్యాలను చూస్తుంది, నీ చెవులు క్షేమ సమాచారాన్ని వినబోతున్నాయని దేవుని లేఖనానుసారంగా ప్రకటిస్తున్నాము. నూట ఇరవై ఎనిమిదో కీర్తన అనేది క్రైస్తవ జీవితానికి ఒక విటమిన్ లాంటిది. ఈ కీర్తన ఎన్నో శ్రేష్టమైన వాగ్దానాలు దానిలో ఉన్నాయి. అయితే ఓన్లీ వన్ కండిషన్, ఒకే షరత్ ఏంటో తెలుసా? ఆ ప్రారంభంలో రాశాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
అందరూ అన్నాడా కొందరు అన్నాడా? వెనకన్నాళ్ళు చెప్పండి, అందరూ అన్నాడా కొందరు అన్నాడా? అందరూ కదా. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారు. దేవునికి త్రోవ ఉంది, మార్గం ఉంది. ఈ మార్గములో నడిచేవారు ధన్యులు మాత్రమే కాదు, జీవితకాలం అంతా క్షేమం కలుగుడు చూస్తావు. God blesses your future. దేవుని భవిష్యత్తును ఆశీర్వదించేవాడు. చాలామందికి ఉన్న భయాల్లో ఒక భయం ఏంటో తెలుసా? తమ భవిష్యత్తును గురించిన భయమే. They always fear about the future. ఏమనండి వెస్లీ గారు, ఇన్ని వాగ్దానాలు నేను చదువుతున్నా, ఇన్ని లేఖనాలు నేను తెలుసుకున్నా, భవిష్యత్ అంటే భయం వేస్తుందండి. నా భవిష్యత్తులో నా జీవితం ఎలా ఉండబోతుందో. తల్లిదండ్రులకు ఉన్న ఆ కన్సర్న్స్ వేరు. వివాహ వయసు వచ్చిన బిడ్డలు ఇళ్లల్లో ఉంటే మా బిడ్డలు ఏ ఇళ్లలోకి వెళ్తారో, ఎలాంటి అల్లుడు మాకు దొరుకుతాడో, లేదంటే ఎలాంటి కోడలు మా ఇంటికి వస్తుందో, మా బిడ్డల భవిష్యత్తులు ఏంటో అని విపరీతంగా ఆందోళన చెందేవాళ్ళు కొంతమంది ఉండుండొచ్చు. భవిష్యత్తులో నా పరిస్థితి ఏంటి, నేను ఎక్కడుండబోతున్నానో, నా జీవితం ఎలా ఉంటుందో, విపరీతమైన భయాలు చాలామందికి ఉన్నాయి. భవిష్యత్తును గురించిన భయాన్నే ఈరోజు చాలామంది క్యాష్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రోడ్ల మీదకి వస్తారు చిలక పట్టుకుని, నాలుగు పేక ముక్కలు ఉంటాయి, ఆల్రెడీ రాసేసిన ఉంటాయి దానిలో. మనం పిలవగానే ఇంటికి తీసుకొస్తాడు చిలకని, తీసుకొచ్చి చిలక బయటకు రమ్మా, కొంచెం కార్డు ముక్క తీయమ్మ అనగానే అది వచ్చి ఏదో ఒకటి తీసి వెళ్ళిపోద్ది. వెంటనే అందులో ఏదో మాట ఉంటుంది, అదే అంటాడు. చిలక జ్యోతిష్యాలు, హస్త సాముద్రికము, ఇంకా రకరకాల ఇవన్నీ కూడా రావడానికి కారణాలు ఏంటి? నేను ఒకసారి రాయలసీమలో వాకింగ్ చెప్పడానికి వెళ్తే ఒక హోటల్లో అకామిడేషన్ ఏర్పాటు చేశారు నాకు. సరే, ఉదయాన్నే లేచిన తర్వాత ఒక్కసారి పడుకుని లేచిన తర్వాత ఆ అద్దం అలా తీశాను, చూద్దామని ఏ ఏం జరుగుతుందని. చూసేసరికి హోటల్ నిండా, హోటల్ క్రిందంతా ప్రజలు ఉన్నారు, లైన్లు కట్టేసి ఉన్నారు. వెంటనే నా దగ్గర ఉండే రవి గారిని, రవి గారు ఎవరండి ఎంతమంది జనం వచ్చారు ఏంటి సంగతి తెలుసుకోండి అంటే ఆయన కిందకెళ్ళి కనుక్కుని వచ్చాడు. ఇదే హోటల్లో ఫస్ట్ ఫ్లోర్లో హస్త సాముద్రికం చూసే పండిత్ స్వామీజీ గారు ఒక ఆయన వచ్చారటండి. ఇప్పుడు ఆయన కోసం మొత్తం ఆ వీధి వీధి అంతా బ్లాక్ అయిపోయింది. ఏం చేస్తాడు ఆయన? చేతి రేఖలు చూసి భవిష్యత్తును చెబుతాం. నీ రేఖ ఇన్ని వంకరలు ఉంది కాబట్టి నీ జీవితం అంతా ఎలా ఉంటుంది, నీ రేఖలో ఇన్ని ఉన్నాయి కాబట్టి అది, నీ డబ్బు రేఖ బాగుంది, సంతానం రేఖ బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అని చెప్పి ఆయన దగ్గర భూతద్దం ఉంటుంది, దాన్ని చూసుకుని చూస్తూ ఉంటాడు ఆయన. ఏంటా అంటే భవిష్యత్తును తెలుసుకోవాలని.
ఆంధ్రప్రదేశ్లో ఏలూరు అనే నగరం ఉంది. ఒక రోజున ఏలూరు నగరంలో హైవే మీదకి రాగానే ఒక కార్ యాక్సిడెంట్ అయింది. చాలా పెద్ద car, very expensive car accident అయ్యి అందులో ముగ్గురు స్పాట్లో చనిపోయారు. ఆ మరుసటి రోజు పేపర్లో వేసిన ఆ ప్రకటన ఏంటో తెలుసా? రాష్ట్రంలో ప్రముఖ జ్యోతిష్కులు ముగ్గురు కూడా రోడ్ యాక్సిడెంట్లో చచ్చిపోయారండి. ముగ్గురు, ఒక తండ్రి ఇద్దరు కొడుకులట. వెరీ ఫేమస్ ఆస్ట్రాలజర్స్ అంట వాళ్ళు. ఇంకా వాళ్ళు జ్యోతిష్య శాస్త్రం అంటే ఇంకా వాళ్ళు మించిన వాళ్ళు లేరు. రాజకీయవేత్తలు, సినిమా యాక్టర్లు, ఎప్పుడు సినిమా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు సినిమా రిలీజ్ చేయాలి, అన్నీ కూడా వాళ్ళతోనే డేట్లు పెట్టించుకుంటేనే కానీ చేయరట పనులు. వారి యొక్క లైఫ్ మామూలుగా లేదు. వారి ఫోన్ల నిండా విఐపీల ఫోన్ నెంబర్లే. అలాంటి ముగ్గురు, ఒక తండ్రి ఇద్దరు కొడుకులు ఒకే రోజు ఏలూరు హైవేలో యాక్సిడెంట్లో చచ్చిపోయారు. చాలా బాధే, చాలా చింతే. ముగ్గురు చనిపోవడం అంటే బాధాకరమైన విషయం, విషాదకరమైన విషయమే. కానీ ఇక్కడ ఒక చిన్న అనుమానం ఏంటంటే, అందరికీ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, అందరికీ భవిష్యత్తు చెప్పేవాళ్ళు, ఈ రోజున మనం వెళ్తే చచ్చిపోతాం అనే విషయం వాళ్ళకి తెలియలేదా? వాళ్ళకి తెలియదా వారి భవిష్యత్తు ఏంటో? చాలామంది జీవితాలు ఎలాగున్నాయి ఈ రోజుల్లో. జాన్ వెస్లీ తన భవిష్యత్తు గురించి ఎప్పుడు భయపడ్డ కారణం ఏంటో తెలుసా? తన భవిష్యత్తు ఎవరి చేతిలో ఉందో జాన్ వెస్లీకి తెలుసు. అదే నా ప్రభు అయిన యేసయ్య చేతిలో ఉంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. Probably I don't know what my future holds, but I know who holds my future. నా భవిష్యత్తు ఏంటో నాకు తెలియకపోవచ్చు, కానీ నా భవిష్యత్తును కంట్రోల్ చేసే దేవుడు మాత్రం నాకు తెలుసు. ఆమేన్. ఉందా ధైర్యం నీలో? భయపడుతున్నావు ప్రతి చిన్నదానికి. ఎవరో వచ్చి అంటారు నీ మీద పిటిషన్ పెడతాం, అదంట ఇదంట, రకరకాలుగా భయపెట్టే వాళ్ళు ఉంటారు. చెప్పో, నేను దేవుని బిడ్డను, ఆయన త్రోవలో నడిచేవారు ధన్యులని బైబిల్లో ఉంది. సియోన్లో దేవుడు తన బిడ్డలను ఆశీర్వదిస్తున్నాడు. యెరూషలేమునకు క్షేమం కలగడం జీవితకాలం అంతా చూస్తా. నీ కన్ను ఉన్నతమైన విషయాలను చూడబోతుంది, నీ చెవులు క్షేమ సమాచారం వినబోతున్నాయి. నమ్మికతో దేవుని సేవించు, అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. దేవుని మందిరంలో దేవుని స్తుతిస్తాను, దేవుని మందిరంలో నేను ఆయనకు మొరపెడతాను, దేవుని మందిరంలో క్షేమాన్ని చూస్తాను. అందును బట్టే నేను దేవుని మందిరంలో ఏం చేయాలనుకుంటున్నానో నివసింపకోరుచు.